Friends, happy new year. Welcome to 2024. Good bye to 2023. 2024కు స్వాగతం, 2023కు వీడ్కోలు. నూతన సంవత్సర వేడుకల్లో మునిగి తేలుతున్న మీకు నూతన సంవత్సర వేడుకల్ని జరుపుకునే డిఫరెంట్ పద్ధతి ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. సాధారణంగా నూతన సంవత్సరం అంటే కేకులు కట్ చేస్తారు, పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతారు. సరిగ్గా నూతన సంవత్సర ప్రారంభ సమయానికి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. సో ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్, రిఫ్రెష్మెంట్ ఇవన్నీ ఉండాల్సిందే జీవితంలో. అందులో న్యూ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు it's a matter of festivity, దానికి ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ అదే సమయంలో what should be the new year celebration, what does the new year stand for, and how do we reach, how do we greet the new year? నూతన సంవత్సరాన్ని ఎలా welcome చెప్పాలన్నప్పుడు మనము newyear రోజు కొన్ని పనులు చేయాలి. ఒకటి, just review of the previous year. గత ఏడాదిని ఒక్కసారి సమీక్షించుకోవాలి. మనం గత ఏడాదిలో ఏ ప్రణాళికలు వేసుకున్నాం, ఏ ఎక్స్పెక్టేషన్స్తో లాస్ట్ ఇయర్ ప్రారంభించాం, అందులో ఏవి ఫుల్ఫిల్ అయినవి, ఏవి చేయగలిగాం, ఏవి ఫుల్ఫిల్ కాలేదు, అవి ఎందుకు ఫుల్ఫిల్ కాలేదు, దాన్ని సమీక్షించుకొని ఈ ఏడాదికి క్యారీ ఫార్వర్డ్ ఏమైనా అవుతాయా, సో ఆ మిస్టేక్స్ మళ్ళీ జరగకుండా ఈ ఏడాదిలో ఏమి చేయగలం. అందువల్ల introspection of the year that has gone back, that gone అంటే అయిపోయిన సంవత్సరానికి ఒకసారి సింహావలోకనం చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా పాస్ట్ మనకు పాఠాలు నేర్పుతుంది, వర్తమానం మనను పరుగులు తీయిస్తుంది, భవిష్యత్తు ఆశలు కల్పిస్తుంది. అందువల్ల ఎప్పుడు కూడా భవిష్యత్తు పైన ఆశలతోనూ వర్తమానపు అడావుడిలోనూ మాత్రమే మునిగి ఉండకూడదు. గతాన్ని నిష్కర్షగా విమర్శనాత్మకంగా ప్రశ్నించుకోవాలి, పరిశీలించుకోవాలి. గతాన్ని పరిశీలించుకోవడం ఎందుకంటే ఆవేదన చెందటానికి కాదు, ప్రణాళికలు వేసుకోవటానికి. If you fail to plan, your plan to fail అంటారు. అందువల్ల మొదటిది గత ఏడాదిని సమీక్షించుకోండి, ఈ ఏడాదికి ప్రణాళికలు రూపొందించుకోండి. రెండు, what did you miss in the last year?
గత ఏడాది నీవు ఏవి మిస్ అయ్యావు? ఉదాహరణకు గత ఏడాది మీకు బాగా పని ఒత్తిడి ఉండి భార్యా పిల్లలతో లేదా బయటికి వెళ్ళే సమయం దొరకలేదు, స్నేహితులతో కలిసి వెళ్ళే సమయం దొరకలేదు, ఓ పిలిగ్రిమేజ్కి వెళ్ళే అవకాశం రాలేదు, ఓ టూర్కి వెళ్ళే అవకాశం రాలేదు. గత ఏడాది నీవు ఏదో ఒకటి మిస్ అయి ఉంటావు. ఓ సాహిత్యం మీద ఇంట్రెస్ట్ ఉంటే ఓ 4 పుస్తకాలు సాహిత్యం మీద 4 పుస్తకాలు చదివే సమయమే దొరకలేదు. సో అందువల్ల identify the things which you like the most but you did miss last year. అంటే మీకు బాగా నచ్చి అయినా కూడా గత ఏడాదిలో మిస్ అయినవి గుర్తు తెచ్చుకోండి. ఈ ఏడాదిలో వాటిని కొన్నిటిని పొందే అవకాశం ఉందా? So can I do what which I have miss last year? ఇది రెండవది. అంటే what did you miss and can we fulfil it in this year? ఇక మూడవది సంథింగ్ ఇన్నోవేటివ్, సంథింగ్ నావెల్. ఎప్పుడు కూడా రిలవెంట్ ఎవరుంటారు అంటే నిరంతరం కొత్తదనాన్ని అన్వేషించేవారు, కొత్తదనాన్ని ఆస్వాదించేవారు, ఆహ్వానించేవారు, ప్రేమించేవారు ఉంటారు. సో అందువల్ల సంథింగ్ నావెల్, ఇప్పటి వరకు నా జీవితంలో చేయని ఏదైనా పనిని నేను 2024లో మొదలు పెట్టగలనా? లేదు ఇప్పటిదాకా చేస్తున్న పనిలో ఏదైనా కొత్తదనాన్ని ప్రవేశపెట్టగలనా? So can I do something different? Can I make something innovative? Can I start something afresh అనే ప్రశ్నలు వేసుకొని ఈ ఏడాదిలో ఇన్నోవేట్ చేయగలిగేటువంటి అంశాలు ఏంటివి అనేది ఆలోచించాలి. నాలుగవది, ఈ లాస్ట్ ఇయర్ నీవు ఎక్కడ ఫెయిల్ అయ్యావు? సో ఎందుకు ఫెయిల్ అయ్యావు? ఆ ఫెయిల్యూర్ వెనకాల ఉన్న రీజన్స్ ఏంటివి? ఆ ఫెయిల్యూర్కి కారణం నీవు కృషి చేయకపోవడం వలన, అనుకోని పరిస్థితులు రావడం వలన, అనూహ్యమైన పరిణామాలు సంభవించడం వలన. What are the responsible for the failures, biggest mistakes which you done last year, and ensure that those mistakes will not be repeated this year. ఎందుకంటే గత ఏడాదిలో ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసావు, అది ఫెయిల్ అయింది. ఈ ఇయర్ దానికి జాగ్రత్త పడాలి. అందువల్ల గత ఏడాదిలో చేసిన తప్పేంటి అనేది ఐడెంటిఫై చేసుకోవాలి. సో అది లైఫ్లో కానీ ప్రొఫెషన్లో కానీ, లాస్ట్ ఇయర్ నీకు జాబ్ ఉండే అనుకోకుండా మంచి జాబ్ వస్తుంది రిజైన్ చేసావు, was it a mistake? So identify the mistakes, big mistakes of the last year and వాటిని 2024లో రిపీట్ కాకుండా ఏమి చేయగలవు. ఐదవది ఆపర్చునిటీస్. అంటే ఈ ఏడాదికి నీకు ఆపర్చునిటీస్ ఏంటివి, అవకాశాలు ఏంటివి, ఈ ఏడాదిలో నీకు వచ్చే అవకాశాలు ఏంటివి అనేది అంచనా వేసుకోగలగాలి. ఆ ఆపర్చునిటీస్ను ఏ రకంగా హార్నెస్ చేయగలం అంటే ఏ రకమైన ఆపర్చునిటీస్ వస్తాయి, ఆ ఆపర్చునిటీస్ను ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటావు అనేది ఒక కీలకమైన అంశం. అంటే ఈ ఏడాది రాబోయే సంవత్సరంలో నాకు ఉండే అవకాశాలు ఏమి వస్తాయనేది అసెస్ చేసుకోవడం, చేసుకొని ఒక రిజాల్వ్. ఆరవది యాక్షన్ ప్లాన్. ఒక రిజాల్వ్ పెట్టుకోవాలి, ఏం చేస్తాను, 1 2 3 4 5. సో ఇదొక యాక్షన్ ప్లాన్. newyear కు మళ్ళీ 2025 జనవరి 1న ఈ యాక్షన్ ప్లాన్ను రివ్యూ చేసుకోవాలి. ఈ యాక్షన్ ప్లాన్ అనేది అంబిషియస్గా ఉండాలి, అదే సమయంలో రియలిస్టిక్గా కూడా ఉండాలి. అంబిషియస్గా ఉండడం ఎందుకు అంటే ఎప్పుడు కూడా you have to think ahead of the times. అంటే ఎప్పుడు కూడా ఎంతో కొంత, అందుకే if aim at the sky you will reach the tree top అంటారు. అంటే ఆకాశాన్ని చేరుకోవాలని కోరిక ఉంటే కనీసం చెట్టు మీదకైనా చేరుకుంటావని. అందువల్ల always aim at the high. అందువల్ల నీకు అంబిషియస్గా లక్ష్యాలు పెట్టుకోవాల్సిందే. అదే సమయంలో ఆ లక్ష్యాలు రియలిస్టిక్గా ఉండాలి, ఆచరణాత్మకంగా ఉండాలి, వాస్తవికమైనవిగా ఉండాలి, నిర్దిష్టంగా ఉండాలి. Don't have abstract targets, have a specific targets అనేది గుర్తుపెట్టుకోవాలి. సో అందువల్ల సిక్స్త్ పాయింట్ ఏంటంటే have an action plan. చివరగా ఏ newyear అయినా it should not be the one day festivity. చాలామంది చేసే పని ఏంటంటే newyear రోజు భారీ రిజల్ట్ తీసుకుంటారు, నెక్స్ట్ డే దాన్ని మర్చిపోతారు. సో ఈ అకేషన్ స్పెసిఫిక్ హ్యూమన్ బిహేవియర్ ఉంటుంది. అంటే పండుగ రోజు మాత్రమే ఆ రకంగా ఉంటారు, పండుగ రోజు పవిత్రంగా ఉంటారు, మిగతా అన్ని రోజులు అపవిత్రంగా ఉంటారు. newyear రోజు ఉత్సాహంగా ఉంటారు, మిగతా రోజుల్లో ఆ ఉత్సాహం చూపెట్టరు. బర్త్డే రోజు చాలా డిఫరెంట్గా ఉంటారు, మిగతా రోజులు ఇంకో రకంగా ఉంటారు. కానీ ఎప్పుడు కూడా జీవితంలో సక్సెస్ కావటానికి బేసిక్ థింగ్ ఏంటంటే you should always be same. ప్రతిరోజు newyear ఎందుకు కాకూడదు? ప్రతి క్షణము నూతన సంవత్సర ఆగమన క్షణము, the moment of new year ఎందుకు కాకూడదు అనేది కనుక ఆలోచించగలిగితే ఎప్పుడు కూడా గతం చాలా ఆనందదాయకంగా ఉంటుంది, భవిష్యత్తు చాలా ఆశాజనకంగా ఉంటుంది, వర్తమానం చాలా ఉత్సాహకరంగా ఉంటుంది.